తెల్లాపూర్ మున్సిపాలిటీ M I G కమ్యూనిటీ హాల్లో వేసవి శిబిరంవిజయవంతం. శిక్షణ పూర్తి చేసిన వారిని అభినందించి సర్టిఫికేట్ మరియు బహుమతులు అందజేసిన కాట దంపతులు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గం రామచంద్రపురం మండలం తెల్లాపూర్ మునిసిపాలిటీలోని M I G కమ్యూనిటీ హాల్లో తెల్లాపూర్ మాజీ కౌన్సిలర్ పావని రవీందర్ మరియు నిర్మల ఆధ్వర్యంలో స్త్రీ శక్తి మహిళ చైతన్య సంఘం ద్వారా ఒక నెలపాటు మహిళలు మరియు పిల్లల కోసం వేసవి శిక్షణ శిబిరం నిర్వహించబడింది.
అందరూ కూడా పాటరీ అండ్ టెరికోటా జ్యువెలరీ ట్రైనింగ్ నేర్చుకున్నారు.
ఈ శిబిరంలో మహిళలకు టైలరింగ్, బ్యూటీషియన్, మెహందీ, మగ్గం వర్క్, స్పోకెన్ ఇంగ్లీష్, M S ఆఫీస్, జుంబా డాన్స్ మరియు యోగా వంటి అనేక ప్రయోజనకరమైన కోర్సులు అందించబడ్డాయి.
ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, చాలా ఇంట్రెస్టింగ్, చాలా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. Please don't miss them. Come on, what performance, what energy వచ్చింది. Here is the golden sparrow in between. Okay, thank you children, it was a lovely performance. We request C P Reddy గారు, సుధాకర్ రెడ్డి గారు, అరుణ్ గౌడ్ గారు, మాధవరెడ్డి గారు, తూర్పు శ్రీను.
అదేవిధంగా పిల్లల కోసం క్లాసికల్ మరియు వెస్టర్న్ డాన్స్, సంగీతం, డ్రాయింగ్, ఇండోర్ గేమ్స్, యోగా, ధ్యానం, నగల తయారీ, మట్టి పనులు, వినాయక విగ్రహాల తయారీ వంటి రంగాల్లో శిక్షణ ఇవ్వబడింది. ఇందులో ఒక ప్రత్యేక ఆకర్షణగా MS మరియు Mrs Luma ఫ్యాషన్ షో కూడా నిర్వహించబడింది. ఇందులో పాల్గొన్న పిల్లలు తమ ప్రతిభను సమర్థంగా ప్రదర్శించారు. ఒక నెలపాటు కొనసాగిన ఈ శిక్షణా శిబిరం ముగింపు సందర్భంగా శిక్షణ పూర్తిచేసిన వారికి సర్టిఫికెట్లు మరియు బహుమతులను అందజేసే కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన పటాన్చెరు నియోజకవర్గ Congress party incharge కాట Srinivas Goud మరియు వారి సతీమణి సంగారెడ్డి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాట సుధా
They are standing here today. Hope to see you many more participants in the future as well.
సో లైవ్ మ్యూజిక్ తర్వాత next fashion show, followed by fashion show.
శిక్షణార్థులకు అభినందనలు తెలియజేసి, శిబిరంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని ప్రోత్సహిస్తూ, తమ నేర్పును భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేసుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పటాన్ చెరు నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, టీపీసీసీ సోషల్ మీడియా మరియు రవీందర్ అన్న సైన్యం సభ్యులు పాల్గొన్నారు.
Srishakti మహిళా చేయూత సంఘం ప్రెసిడెంట్ ఎల్ పావని రవీందర్ గారు పార్టిసిపెంట్స్ అందరికి కూడా టీ షర్ట్స్ అండ్ లేడీస్ వచ్చేసి ఏప్రన్స్.
Yes, a ramp walk. Everyone, please move forward in a ramp walk for the picture. It's a gesture. Come on, children.
Okay.
Come on, everyone.
ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు కాటా శ్రీనివాసరావు గారు మాట్లాడతారు. శ్యామన్న కూడా పక్కకు.
When the diamonds in the sky, you're a shooting star I see, a vision of ecstasy. When you hold me, I'm We're like diamonds in the sky. I knew that we'd become one right away. Oh, right away.
Road number one వరకు వినిపించాలండి.
కష్టాలు తీర్చిన ధైర్యానివో, మట్టి బిడ్డల పేగు బంధానివో. పట్టం చెరువు బిడ్డ.
Two batches of courses. First batch was conducted in the month of March. Second batch was conducted in the month of April. And we are also looking forward for more also the Western wear. Wow, really very beautiful, right?
beautiful. Come on, చప్పట్లు, గట్టిగా చప్పట్లండి. పెళ్లి కూతురు.
Makeover is very important.
So Anitha గారు ఒక్కొక్క పెళ్లి కూతుర్ని మెల్లిగా తీసుకొని వస్తున్నారు.
ఇప్పుడు పెళ్లి కూతురు వస్తున్నారు.
మన తెలుగింటి అందాల బొమ్మ.
సౌత్ ఇండియన్ ట్రెడిషన్ పెళ్లి కూతురు style makeover by Anitha ma'am.
గట్టిగా రౌండ్ ఆఫ్ అప్లాజ్ అండి. చప్పట్లు, గట్టిగా చప్పట్లు, చప్పట్లు.
Reception bride has been makeover has been shown by this.
So now we have a beauty queen here. గట్టిగా చప్పట్లు.
జనార్దన్ రెడ్డి అన్న, శంకర్ అన్న ఎక్కడున్నా రావాలి. జనార్దన్ రెడ్డి అన్న, శంకర్ అన్న వ్యాపారస్తులండి.
మెయింటైన్ చేయలేరు. సో అంటే సృష్టి ధర్మమే. మనము అవునన్నా కాదన్నా తల వంచి తాళి కట్టించుకోవాల్సిందే, పిల్లల్ని కనాల్సిందే. మేము ఎందుకు మారాలి అంటే మార్పు అనేది సృష్టి నుంచి వచ్చింది. అక్కడ లేని మార్పు ఇంకేం చేయలేం. భూతల్లి అంటాం, అది అంటాం, ఇది అంటాం. భూమి ఉన్నంత వరకు మన మన గతి మారదు, మన స్థితి మారదు. అట్లాంటప్పుడు పరిస్థితులకు తగ్గట్టు మనం కూడా అణిగి మణిగి ఉండడం తప్పనిసరిగా ప్రపంచానికి, దేశానికి, రాష్ట్రానికి, మన ఇంటికి, అన్నిటికీ శుభం అని చెప్పేసి నేను అంటా ఉన్నాను. ఎంత కల్చర్ మారినా, ఎంత టెక్నాలజీ మారినా అమ్మాయి అమ్మాయి ఏదైనా సృష్టించగలుగుతుంది, ఏదైనా నిలబెట్టగలుగుతుంది. ప్రపంచాన్ని మన చేతిలో నడిపించగలిగేంత గొప్ప శక్తి ఆడదానికి ఉంది. కాబట్టి మన హద్దుల్లో మనం ఉంటూ మన చేతుల్లో మొగాళ్ళని పెట్టుకొని ఆట ఆడిస్తారా ఏం ఆడిస్తారో మన రాజ్యం మనదే అబ్బా. All the best. So ఇందాక తీసుకొచ్చిన పావని అండ్ రవీందర్ గారు ఆల్ the best. మీరు కూడా కొంగున కట్టుకున్నట్టున్నారు.
సో ఇలాగే పది మందికి మేలు కలిగే రకంగా ఉమెన్ ఉన్నంతసేపు గర్వంగా సొసైటీలో మనం ధైర్యంగా నిలబడగలుగుతామని నేను మళ్ళీ చెప్తా ఉన్నాను. అందరికీ ఆల్ the best. అందరి తరఫు నుంచి పావనమ్మ all the best. Thank you Sudhamma. మీరు చెప్పినట్టుగానే.
ట్యాంక్ బండ్ నుంచి తొంగి చూస్తే కనబడేదే మా కవాడిగూడ బస్తీ. ఇల్లు, దోస్తులు, ఓ చిన్న మొబైల్ షాప్. ఇదే నా దునియా. నమస్తే బాబు, బాగున్నారా?
ఏమే, మీ తమ్ముడు వచ్చిండు.
అక్క.
హాయ్, I'm ఆయన భవ్య రాజుబామర్దులు.
నిన్ను అడిగిందా?
ఏం చెప్తే ఏమైంది? నువ్వు నా బావనిగా.
ఈ చిన్న దునియాలో ఉండే నేను ఓ పెద్ద సవాల్ చేసిన.
మరి నిజంగా ఈరోజు మరి జనం ఉన్నప్పటికీ కూడా మరి ఖచ్చితంగా మరి రావాలి, మరి రవీంద్రన్నకి మాట ఇచ్చిన అని చెప్పి మరి ఖచ్చితంగా ఈరోజు ఈ కార్యక్రమంలో నేను ఖచ్చితంగా పాల్పంచుకోవాలని చెప్పి మరి మేమందరం కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ఒక మంచి కార్యక్రమాలు రాజకీయాల గురించో స్వార్థాల గురించో ఓట్ల గురించో కాదు. ఈరోజు ఏమి ఓట్లు లేవు, ఇప్పుడేమో రాజకీయం లేదు, ఇప్పుడేమి వాళ్ళ స్వార్థం గురించి చేసే పని కాదు. కాలనీలలో మీ అందరినీ ప్రోత్సహించాలని చెప్పి సమ్మర్ క్యాంప్స్ పెట్టి దాదాపుగా పదమూడు కార్యక్రమాలు. మరి ఈరోజు టైలరింగ్ ఏమి, స్పోకెన్ ఇంగ్లీష్ ఏమి, మరి వెస్టర్న్ డ్యాన్స్ ఏమి, మరి టైలరింగ్ ఏమి, ఇవన్నీ కూడా ఒక మంచి మంచి కార్యక్రమాలు మరి కాలనీలో మరి వారు ఎప్పుడు కూడా మీ వెన్నుంటి మీకు అందుబాటులో ఉండి వారు ఎప్పుడు కూడా స్వార్థం లేకుండా పనిచేస్తున్నటువంటి మరి పావనమ్మకి ఎల్ రవీందర్ గారికి ఒక్కసారి చప్పట్లతో అందరూ కూడా వారికి అభినందనలు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆ భగవంతుడు వారికి వారి కుటుంబాన్ని చల్లగా చూడాలి, ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలి. ఈ రోజు రాజకీయాల గురించో ఓట్ల గురించో కాదు. ఈరోజు మేము చూస్తూ ఉంటాం, మమ్మల్ని పిలుస్తూ ఉంటారు. దసరా పండుగ వస్తే ఉన్నటువంటి సిబ్బందికి మరి బట్టలు ఇచ్చే కార్యక్రమం కానీ, మరి ఈరోజు రంజాన్ వస్తే మరి మైనార్టీలకు కూడా వారి యొక్క కార్యక్రమం తీసుకోవడం కానీ, బట్టలు ఇచ్చే కార్యక్రమం తీసుకోవడం కానీ, మరి క్రిస్ క్రిస్మస్ వస్తే కూడా వారందరూ కూడా క్రిస్మస్ లో మరి ఉన్నటువంటి చర్చిలలో కేకులు ఇప్పించి వారందరూ కూడా లేని వాళ్ళకి వారు కొంచెం వారికి సాయం చేస్తూ మరి ఈ ప్రాంతంలో నడుస్తున్నందుకు మరి ఆ భగవంతుడు వారికి చల్లగా చూడాలి, వారి దినదిన అభివృద్ధి చెందాలి. మరి అదేవిధంగా మరి రవీంద్రన్న, మరి పావని రవీంద్రన్న మరి మరి ఈరోజు కౌన్సిలర్ నుంచి మరి రాజకీయాల నుంచి మరి ఈరోజు ఒక హీరోగా మళ్ళీ ఎదుగుతా ఉన్నాడు. చాలా సంతోషం అనిపించింది. మాకు దగ్గర ఉన్నటువంటి వ్యక్తి మరి సినిమా ఇండస్ట్రీస్ లో వెళ్తా ఉన్నాడంటే మాకు కూడా అందరికి కూడా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. వారికి మరి ఆ ఇండస్ట్రీలో కూడా ఒక మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు దొరకాలి, హిట్ కావాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరం కూడా కోరుకుంటూ మరొకసారి ఆలస్యం చేయకుండా, ఎందుకంటే ఇంకా చాలా యాక్టివిటీస్ కూడా ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు పిల్లలు కాబట్టి మేము ఎక్కువ ప్రసంగం చేయకుండా మీ అందరూ వచ్చినందుకు మరొకసారి మీ అందరూ కూడా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.